నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో రబీ మరియు యాసంగి వేరుశనగ ఉత్పత్తి సమృద్ధిగా రాణిస్తోంది. ఇప్పటివరకు రైతుల వద్ద సమృద్ధిగా సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నాయి. ఎగుమతి డిమాండ్ కొరవడినందున ధరలు చతికిలబడుతున్నాయి. అయినప్పటికీ స్వేచ్ఛా విపణిలో ఉత్పాదకులకు మద్దతు ధరకు ధీటుగా లభ్యమవుతున్నందున సేద్యం సంతృప్తికరంగా విస్తరింపజేస్తున్నారు. ప్రస్తుతం గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తదితర ఉత్పాదక రాష్ట్రాలలో కలిసి దాదాపు వేరుశనగ రాబడులు 4 లక్షల బస్తాలకు చేరాయి. మార్చి ఇదే విధంగా సరుకు రాబడి అయ్యే అవకాశం కనిపిస్తున్నది. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 50 నుండి 60 వేల బస్తాలు, ఉత్తరప్రదేశ్లో 60 నుండి 70 వేల బస్తాలు, రాజస్థాన్ 1 లక్షల బస్తాలు, మధ్యప్రదేశ్ 60 నుండి 70 వేల బస్తాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వారంలో 40 నుండి 50 వేల బస్తాలు, కర్ణాటకలో 50 నుండి 60 వేల బస్తాల వేరుశనగ రాబడి అవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని ఆదోని 8 నుండి 9 వేల బస్తాలు, ఎమ్మిగనూరులో 6 నుండి 7 వేల బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై 4,500 నుండి 5,900, కర్నూలులో 3 నుండి 4 వేల బస్తాలు, అనంతపురంలో 4 నుండి 5 వేల బస్తాలు, కదిరి లేపాక్షి 4,000 నుండి 5,000, K6 peanut నాణ్యమైన సరుకు 5,000 నుండి 6,500, HPS 80 నుండి 90 కౌంట్ 8,900 నుండి 9,000, చెన్నై డెలివరీ 9,500 నుండి 9,600, 70 నుండి 80 కౌంట్ స్థానికంగా 9,400, 60 నుండి 70 కౌంట్ 10,000 నుండి 10,100 తమిళనాడు కోసం వ్యాపారమవుతున్నది. తెలంగాణలోని వనపర్తిలో గత వారం 80 నుండి 90 వేల బస్తాల సరుకు రాబడిపై 5,500 నుండి 7,000, కేసముద్రం, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతాలలో కలిసి 10 నుండి 12 వేల బస్తాలు 4,470 నుండి 6,735, వనపర్తిలో HPS 80 నుండి 90 కౌంట్ స్థానికంగా 9,600, 70 నుండి 80 కౌంట్ 9,800, 60 నుండి 70 కౌంట్ 10,000, 60 నుండి 65 కౌంట్ 10,300, 90 నుండి 100 కౌంట్ 9,300, కళ్యాణి 7,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై హైదరాబాద్, మహారాష్ట్ర, ఉత్తర తెలంగాణ కోసం రవాణా అవుతున్నది. ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో రైతుల సరుకు 3,800 నుండి 4,300, HPS 60 నుండి 70 కౌంట్ 7,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు కోసం రవాణా అవుతున్నది. గుజరాత్లోని గోండల్, రాజ్కోట్, జునాగఢ్ ప్రాంతాలలో 4,500 నుండి 6,000.
రాజ్కోట్లో 20 నంబర్ సూపర్ రకం ఎండు సరుకు 5,600 నుండి 5,800, మీడియం 5,350 నుండి 5,550, సాధారణ రకం 5,150 నుండి 5,350, బిటి నుండి 39 సూపర్ రకం సరుకు 5,500 నుండి 5,985, మీడియం 4,500 నుండి 5,000, సాధారణ రకం 4,250 నుండి 4,500. హెచ్పిఎస్ ముంద్రా ఓడరేవు డెలివరీ 50 నుండి 60 కౌంట్ కొత్త సరుకు బోల్డు 7,750, 40 నుండి 50 కౌంట్ 7,950, 38 నుండి 42 కౌంట్ 8,150, 39 రకం బోల్డు కొత్త సరుకు 40 నుండి 50 కౌంట్ 7,950. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల కొత్త సరుకు టిజే స్థానికంగా 80 నుండి 90 కౌంట్ 7,000, 50 నుండి 60 కౌంట్ 7,850 మరియు 140 నుండి 150 కౌంట్ 6,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని ధామనోద్, నీమచ్, మందసోర్, రత్లాం ప్రాంతాలలో ప్రతిరోజు 30 నుండి 40 వేల బస్తాల వేరుశనగ రాబడిపై నాణ్యమైన సరుకు 5,000 నుండి 5,250, మీడియం 4,700 నుండి 5,000, సాధారణ రకం 4,700 నుండి 4,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బళ్ళారి, చెల్లకేరి, దావణగిరి, శ్రీరా, చిత్రదుర్గ్ ప్రాంతాల స్థానిక మార్కెట్లలో కదిరి లేపాక్షి 4,000 నుండి 5,500 కొమ్మ, K6 6,000 నుండి 7,000, చెల్లకేరిలో హెచ్ఐపి 80 నుండి 90 కౌంట్ 9,050 నుండి 9,100, 90 నుండి 100 కౌంట్ 8,800 నుండి 8,850 కొమ్మ, 70 నుండి 80 కౌంట్ 9,300 నుండి 9,400 కొమ్మ, కళ్యాణి 7,200 నుండి 7,300, K6 mix సరుకు 700 నుండి 8,800 కొమ్మ, 90 నుండి 100 కౌంట్ 8,800 నుండి 8,850 మరియు రాజస్థాన్లోని జైపూర్, బికనీర్ మరియు పరిసర ప్రాంతాల వేరుశనగ 4,700 నుండి 5,100, హెచ్పిఎస్ 40 నుండి 50 కౌంట్ 7,700, 50 నుండి 60 కౌంట్ 7,500, 60 నుండి 65 కౌంట్ 7,300, 60 నుండి 70 కౌంట్ 7,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.